అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసు క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి సమయాన బెరయ క్రిస్టియన్ అసెంబ్లీస్ వారి ఒక్కరోజు ప్రత్యేక స్త్రీల కూడిక ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు మన మధ్యకు మరి వాక్య ఉపదేశకురాలు సహోదరి రాజమ్మ గారు పిడుగురాళ్ల నుంచి, సహోదరి డాక్టర్ హదస్సా గారు తెనాలి మన మధ్యకు రానుండగా ఈ కూడికకు మనమును మన కుటుంబాలున్న సోదరులు, బంధువులు, స్నేహితులు అందరిని కూడా ఈ కూడికకు ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నా. మా ఆహ్వానాన్ని మన్నించి దేవుని ఏర్పాట్లో జరిగిన ఉన్న బెరయ క్రిస్టియన్ అసెంబ్లీస్ స్త్రీల సమాజం సుబ్బరాజు నగర్ ఆ స్థలానికి చేరి రావాలని ప్రేమతో తెలియజేస్తున్నా. ఈ కూడికను ప్రత్యేకంగా స్త్రీల సమాజం వారిని మరి బలపరిచేందుకు దేవుడిచ్చిన తలంపుని మీ ఎదుట తెలియచేయాలని ఆశతో ఈ వీడియో చేస్తున్నా. దేవుని కృప ద్వారా మరి దేవుని వాక్యంలో ఒక ఆలోచన తలంపుని జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటంటే, యేసు క్రీస్తునందు మన ప్రభు అయిన యేసు క్రీస్తు విషయంలో స్త్రీలు ఏం చేయగలరు, స్త్రీలు ఏం చేయగలరు అనే అంశాన్ని బట్టి ఈ అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో అలాగనే దీని కింద టైటిల్ కూడా ఏదైనా చేయగలరు అనే అంశాన్ని మరి టైటిల్గా మరి తెలియజేస్తున్నాం. అలా అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు విషయంలో స్త్రీలు ఏం చేయగలరు అనే మాటకు ముందుగా స్త్రీల విషయంలో మరి సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాలని నేను చదివిన సంగతుల్ని జ్ఞాపకం చేస్తున్నాను. మొదటగా స్త్రీల విషయంలో యూదుల దృష్టిలో స్త్రీ యొక్క వ్యక్తిగా కాకుండా ఒక వస్తువుగా పరిగణిస్తున్నారు అనే విషయాన్ని కొన్ని పుస్తకాల్లో చదువుకున్నాను. యూదులు స్త్రీల విషయంలో ఎంతగా వారి ఆలోచనలు ఉంటాయంటే, వారు ప్రాతకాల ప్రార్థనలో కూడా అన్యజనులు కానీ, అలాగనే కుష్టు రోగంతో ఉన్నవారు కానీ, వారి మధ్యన స్త్రీలుగా కానీ పుట్టకుండా మమ్మల్ని ఇలాగున మమ్మల్ని ఏర్పరిచినందుకు దేవునికి స్తోత్రములు అని వారి ప్రార్థనలో ఈ అంశాలు ఉన్నాయట. అంటే స్త్రీని ఏ విషయంలో పోల్చుతున్నారంటే అన్యులుగాను, కుష్ఠరోగంతో ఉండేటువంటి వ్యక్తితోనూ ఆ విధంగా స్త్రీని పోల్చుతూ యూదుల దృష్టిలో ఈ విషయాన్ని చూస్తున్నారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో కూడా యూదుల సాంప్రదాయంలో చూస్తే యూదులు స్త్రీని లెక్కించని దాఖలాలు కూడా అనేక సందర్భాల్లో ఉన్నాయి. అలాగనే మరికొన్ని సాంప్రదాయాల్లో చూస్తే, గ్రీకుల సాంప్రదాయాలు చూస్తే చాలా అధోస్థితిలో స్త్రీని ఉంచారు. కొరింథీలో ఉన్నటువంటి ఎపఫ్రోతు యొక్క మందిరాల్లో వెయ్యి మంది యాజకురాండ్రుండ్రి. యాజకురాండ్రు అనగానే ఘనత అని మనం యోచిస్తాం, కానీ వారు వారి యొక్క మందిరాల్లో వారిని పవిత్ర వేశ్యలుగా ఎంచారు. ఎంత దారుణంగా స్త్రీల పట్ల వారి అధోస్థితిని, వారి అంధకార స్థితిని ఏర్పరిచారు. మన దేశంలో కూడా ఈ విషయాన్ని చూడవచ్చు. మన దేశంలో కూడా స్త్రీల పట్ల ఎంత వివక్షత ఉందో, గ్రీకు సాంప్రదాయం మాదిరిగానే మన దేశంలో కూడా స్త్రీల పట్ల ఎంతో అధోస్థితిని, చీకటి స్థితిని మనం చూస్తాం. ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి పరిస్థితిలో దేవుని యొక్క విషయానికి వచ్చినప్పుడు మరి దేవుని వాక్యంలో ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. స్త్రీల పట్ల ఉన్న ఒక ప్రత్యేక అంశాన్ని జ్ఞాపకం చేయాలని మీ ఎదుట ఈ విషయాలు తెలియజేస్తున్నాను. మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో స్త్రీ ఎక్కువ బలహీనమైన ఘటమని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం.
ఈ బలహీనమైన ఘటాన్ని దేవుని వాక్య ప్రారంభ జీవితాల్లో మనం చూస్తే, దేవుడు స్త్రీని లేకుండా దేవుడు తన స్వరూపంలో తన పోలికలో ఆదామును దేవుడు సృజించాడు. ఆదాముకి సాటైన సహాయకారం లేనందున దేవుడు ఆయన కోసం స్త్రీని తన దేహంలో నుంచి స్త్రీని ఏర్పరిచి వారిద్దరిని జత చేసిన సంఘటనను పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతాం. దేవుని ఏర్పాటు, దేవుని యొక్క విశేషమైనటువంటి కుటుంబ నిశ్చయత. అలా అయితే అదే సమయాల్లో పురుషులతో స్త్రీ వారిద్దరూ దేవునితో సహవాసం, దేవునితో ఐక్యత, దేవుని యొక్క మాటల చొప్పున ఎంత సంతోషకరమైన జీవితాన్ని ఆ ఏదైనా తోటలో అనుభవిస్తున్నారు. అయితే ఆదాముకు అవ్వకు మధ్యగా మరొక వ్యక్తి ప్రవేశాన్ని ఆదికాండం మూడవ అధ్యాయంలో చూస్తాం. ఆ సమయాన అపవాదితో స్త్రీ మాట్లాడటాన్ని బట్టి, అపవాదితో స్త్రీ సాన్నిహిత్యాన్ని పెంచుటాన్ని బట్టి ఆమె జీవితంలో ఎన్నో మార్పులు చేర్చుకున్నాయి. ఒకటి, దేవుని యొక్క మాటలు మార్చబడ్డాయి. ఇంకా తన జీవితంలో ఉన్నత స్థాయిని ఆశిస్తూ ఉన్నది. చావనే చావరు అనే మాటలు, దేవదూతల వలె ఉంటారు అనే మాటలు తన జీవితంలో ఎంతో ఉన్నత స్థాయిని పెంచి అపవాది చేత మోసగించబడి ఆజ్ఞను అతిక్రమించినది. కాబట్టి ఆజ్ఞ అతిక్రమించటాన్ని బట్టి ఈ లోకంలో మరి పాపము, పాపం వలనటువంటి మరణము ఈనాటికి కూడా మన జీవితాల్లో ఈ సంభవాలు చూస్తూనే ఉన్నాం. అలా అయితే ఆ దినాన అపవాదిని, స్త్రీని దేవుడు వారితో మాట్లాడినటువంటి సంగతులను కూడా మనం చూడగలం. ఏమని మాట్లాడుతున్నాడంటే ఆది కాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేశాను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను. ఈ విధంగా స్త్రీతోనూ ఆ అపవాదితోనూ ప్రభు దేవుడు మాట్లాడి వారిని ఏదేను నుంచి గెంటి వేశాడు, వెలివేశాడు. ఇప్పుడు మోసపోవటాన్ని బట్టి, స్త్రీ అపరాధంలో పడుటను బట్టి దేవుని సన్నిధిని పోగొట్టుకున్నారు, దేవుని సహవాసాన్ని పోగొట్టుకున్నారు, దేవుడు నిలిచి ఉండేటువంటి ఆ సాన్నిధ్యాన్ని పోగొట్టుకున్న సంగతిని మనం ఏదైనా తోట నుంచి మనం చూడగలం. అలా అయితే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఉద్దేశ చిత్తాలు నెరవేర్చబడుటకు మరి ఈ విషయాన్ని మీదట జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఏమంటే దేవుని మాట నెరవేరు కాలమున, ఇది చాలా విశేషమైన సంగతిగా ప్రభు పేరట తెలియచేస్తున్నా. ఏమిటంటే దేవుడు పురుషుడు లేకుండా స్త్రీ గర్భము ధరించి ప్రభు అయిన యేసు క్రీస్తును కనుట.
ఇది స్త్రీ ద్వారా జరిగినటువంటి గొప్ప ధన్యకరమైన విషయం. స్త్రీల సమాజంలో కూడా వారు సంతోషించదగ్గ విషయమని ప్రేమతో తెలియజేస్తున్నారు. ఏమంటే ఈలాగున జరుగుట ద్వారా స్త్రీ సంతానముగా ప్రభువైన యేసు క్రీస్తు వారు వచ్చుట ద్వారా అపవాదిని ఆ దేవుని వాక్యము నెరవేర్చబడినట్లు ఆ తల మీద చితక కొట్టిన సంగతులను కూడా ఈ అనుభవాల ద్వారా మనం చూడగలం. అంతేకాదు, అపరాధముల చేత స్త్రీ అపరాధము చేత రా రాబడినటువంటి పాపమునకు ప్రాయశ్చిత్తము ఆ స్త్రీ కనిన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా విమోచన కూడా జరిగింది. కాబట్టి ఈ విషయంలో మరి స్త్రీలు ఆ విషయంలో కూడా కొన్ని ఆ విషయాలు ఏవైతే పోగొట్టుకున్నారో, ఒకప్పుడు దేవుని సన్నిధిని పోగొట్టుకున్నారు, ఇప్పుడు స్త్రీ ప్రభు అయిన యేసు క్రీస్తును కనుటను బట్టి ఆయన స్వరక్తమించి సంపాదించినటువంటి సంఘంలోనికి దేవుడు అందరిని కూడా తన సన్నిధికి పిలుస్తూ ఉన్నాడు. నేడు స్త్రీ కనుటను బట్టి అందరం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సాన్నిధ్యంలోనికి, సహవాసంలోనికి మనం చేరి వస్తున్నాం. దేవుడు తన మీద, స్త్రీ మీద ఉన్నటువంటి లోపాన్ని, స్త్రీ మీద ఉన్నటువంటి దోషాన్ని, స్త్రీ మీద ఉన్నటువంటి సమస్తాన్ని ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా తొలగించబడింది అనే విషయాన్ని ప్రేమతో తెలియజేస్తున్నాం. కాబట్టి వారు ధన్యురాలుగా పిలువబడుతున్నారు. అలాగనే యేసు ప్రభువును కనిన తల్లి మరియా ఆమె కొనియాడబడుతుంది ధన్యురాలుగా. ఈ విధంగా యేసు ప్రభు ద్వారా స్త్రీ జీవితంలో నూతన జీవితము చేర్చబడింది. యూదుల దృష్టిలో, గ్రీకుల దృష్టిలో, నేటి సమాజ దృష్టిలో ఎంతగా వెనకబడినటువంటి ఆ స్త్రీ దేవుని దృష్టిలో సమానత్వాన్ని, దేవుని పిల్లలకు భాగ్యాన్ని అనేక మందికి ఎంత ముందుకు నడిపించగలిగినటువంటి పురుకొల్పుని స్త్రీ పట్ల దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఇంత శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు విషయంలో స్త్రీ ఏం చేస్తుంది? ఇది నేడు మన పాఠం. దేవుడు ఇంత శ్రేష్టమైన స్థాయికి స్త్రీని సిద్ధపరిచాడు, ముందుకు నడిపించాడు, శ్రేష్టమైన భాగ్యం ఇచ్చాడు, చేయదగినవి ఏమిచ్చాడు? ఆ విషయంలో యేసు ప్రభు విషయంలో స్త్రీ ఏం చేస్తుంది అనే అంశాన్ని బట్టి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, దేవుని వాక్యంలో చూసినప్పుడు స్త్రీ ప్రసూతి ద్వారా రక్షించబడుతుంది అని దేవుని వాక్యంలో తిమోతి పత్రికలో, తిమోతి పత్రిక ధ్యానంలో మనం చూడగలుగుతున్నాం. అలా అయితే స్త్రీ ప్రసూతి అనే మాటకు చాలామంది వ్యాఖ్యానాలు, వివరణలు, అనేక విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి, స్త్రీ ప్రసూతి అనే మాటకు మరియా యేసును కనిన సత్యమునకు అన్వయించబడుతుంది అని భావించారు.
ఆ స్త్రీ ప్రసూతి ద్వారా రక్షించబడుటనే మాటని కన్య మరియ గర్భమున జన్మించిన ప్రభువు కనుట ద్వారా రక్షణ కార్యాన్ని అన్వయించబడినట్లుగా లేఖనాల్లో మరి సంగతిని ఎత్తి చూపుతూ వివరిస్తూ ఉన్నారు. అలాగనే ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేను వచనంలో కూడా అవ్వ మరి సంతానము సాతాను తలను చితక కొట్టునన్న మాట దీనికి సరిపడుతుంది అని కొందరు ఆ విషయాన్ని చెప్పారు. అలాగనే మరికొందరు బోధించుట కంటే బిడ్డలను కనుట స్త్రీ ధర్మం కనుక ఆమె ఈ రీతిగా ఉండి విశ్వాస ప్రేమ యందు నిలకడగా ఉన్న యెడల ఆమెకు రక్షణ కలుగును అనే విషయాన్ని తెలియజేశారు. అయితే స్త్రీ ప్రసూతి అంటే ఒక స్త్రీ తన సొంత బిడ్డలను బాధ్యతతో పరామర్శించుటను. గ్రీకు భాషలో బిడ్డలను ప్రసవించుట అనే పదానికి విద్యాభ్యాసమునిచ్చుట అనే పర్యాయ పదాలు కూడా ఉన్నాయట. కాబట్టి స్త్రీ ప్రసూతి అనే విషయంలో బిడ్డలను విద్యాభ్యాసముతో పెంచుట, క్రమపరచుట, వారిని దేవునికి దగ్గరగా నడిపించుట అనే విషయాలని ఇలా మన ప్రేమతో తెలియజేస్తున్నాం. అయితే మొదటగా ఈ విషయాలు ఇందును బట్టే చాలా మంది పెద్దలు కూడా అంటుంటారు కదా, ఏమంటే అన్నిటికంటే మొదట తల్లి ఒడి, ఆ తర్వాత తండ్రి యొక్క క్రమశిక్షణతో కూడిన బడి, ఆ తర్వాత దేవుని గుడిలో వారు ఎదుగుతూ ఆశీర్వాదకరంగా ఉండే అంశాలని చాలా మంది పెద్దలు బోధిస్తూ ఉంటారు. అయితే ఒక తల్లి ముఖ్యమైనదిగా కనబడుతుంది. ఈ విషయాల్లో మనం గమనం చేసినట్లయితే ఇందును బట్టి స్త్రీ యేసు క్రీస్తు విషయంలో తన బిడ్డలను దేవుని జనులుగా చేయగలదు, దైవజనులుగా తీర్చగలదు. ఈ విషయంలో బెస్ట్ ఉదాహరణ మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో మరి తిమోతి మనకు గుర్తొస్తున్నాడు కదా. దేవుని వాక్యంలో చూస్తే స్త్రీ ఏం చేయగలదు అంటే తన బిడ్డలని దేవునికి మహిమకు మార్చగలదు. యేసు ప్రభు విషయంలో స్త్రీ ఏం చేయగలదు అని మనం ప్రశ్నిస్తే ఏదైనా చేయగలదు అనుటలో ఒక అంశం ఏంటంటే ఈ లోకంలో తనకిచ్చిన బిడ్డలని దేవునికి మహిమగా మార్చగలదు, దేవుని చిత్తంలో పెంచగలదు, దేవునికి అప్పగించగలదు. అందుకు మోషే జీవితంలో చూస్తూ ఉన్నాం, అందుకు సమూయేలు జీవితంలో తల్లి సిద్ధపాటు చూస్తూ ఉన్నాం. కాబట్టి తల్లులారా, దేవుడు ఎంత గొప్ప భాగ్యం నీకు ఇచ్చాడో, నీ మీద నేరారోపణంగా చేయబడినటువంటి స్త్రీ జీవితంలో ఎన్ని ఎన్ని వెనకబాటు కలిగినవి పరిస్థితులు ఉన్నప్పటికీ యేసు ప్రభు మనకు అనుగ్రహించిన, స్త్రీకి అనుగ్రహించిన దానికి నువ్వు ఏం చేయగలవు అంటే నా బిడ్డలను దేవుని కొరకు పెంచగలను అని చెప్పలేమా? అందుబట్టే ఈ విధంగా దేవుని పిల్లలని దేవునికి అందించడంలో, దేవుని కొరకు పెంచడంలో స్త్రీ ఏదైనా చేయగలదు అనే మాటను ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను.
రెండవదిగా యేసు ప్రభు అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి విషయంలో స్త్రీ ఏం చేయగలదు? ఇంకా ఆమె జీవితంలో ఉన్న సంగతులను చూస్తే తను జ్ఞానముతో తన ఇల్లు కట్టుకొనగలదు. స్త్రీ ఏం చేయగలదంటే తన ఇంటిని నిలబెట్టుకోగలదు, తన జ్ఞానముతో తన ఇంటిని కట్టుకొనగలదు. ఇలాగున దేవుని వాక్యంలో జ్ఞాపకం చేస్తే ఇంటి వారందరినీ క్రమపరచుకొనగలిగిన శక్తి దేవుడు స్త్రీకి ఇచ్చాడు కదా. దేవుని కుటుంబాలుగా పిలువబడుతున్నారంటే, దేవుని జనాంగముగా ఇంతగా ఉన్నతంగా ముందుకు రాబడుతున్నారంటే ఆ ఇంటి ఇల్లాల యొక్క ప్రాధాన్యత ఎంత గొప్పదో ఆ విషయాన్ని బట్టి ఈ రీతిగా ప్రేమతో తెలియచేస్తున్నాను. స్పష్టంగా కొద్దిగా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. మనకు దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనంలో లుదియాయను దైవభక్తి కలిగి ఉన్న స్త్రీ తన ఇంటి వారందరినీ దేవుని ఎదుట రక్షించబడుతున్నది. లుదియాను దైవభక్తి కలిగిన స్త్రీ జ్ఞానముతో తన ఇంటి వారందరినీ కట్టుకున్నది. స్త్రీ ఏం చేయగలదు అంటే తన ఇంటిని కట్టుకొనగలదు, తన వారిని రక్షించుకొనగలదు అని చెప్పవచ్చు. దేవుని వాక్యంలో మరి ఇంకా ముందుకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే స్త్రీ యేసు ప్రభు విషయంలో ఏం చేయగలదు అనే మాట మరొక మాటను కూడా జ్ఞాపకం చేసుకుంటే, రాహాబు వలె, తల్లి అయిన రాహాబు వలె తన సంతతి వారందరినీ రక్షించుకొనగలదు. ఆమె జీవితంలో మనం చూస్తాం ఆమెకున్న గురి, దేవుడు ఆ చేసిన కార్యాలను తన గుండెలో తన హృదయంలో నింపుకొని తన తల్లి, తన తండ్రి, తన అన్నదమ్ములు, తన అక్క చెల్లెలు, వారి కలిగిన వారందరూ రక్షించుకోవడానికి తన ఇంట చేర్చుకొని తనందరినీ రక్షించుకున్నటువంటి తల్లిగా రాహాబు తల్లిని చూస్తాం. ఆ విధంగా తన కుటుంబానే కాక తన బంధువర్గ కుటుంబాలను కూడా రక్షించుకోగలదు స్త్రీ. స్త్రీ ఏం చేయగలదంటే ఇలాగున అనేక మందిని రక్షించుకోగలదు అనే గురి కలిగినటువంటి స్త్రీ అనే విషయాన్ని ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అలాగనే మరొక విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటే స్త్రీ యేసు ప్రభు వారి విషయంలో ఏం చేయగలదు అంటే ఎస్తేరు వలె తన స్నేహితులను, తన చెలికత్తెలను దేవుని సన్నిధికి నడిపించగలదు, సత్య మార్గంలోనికి సిద్ధపరచగలదు. ఎస్తేరు ఉపవాసం ఉండి మూడు దినాలు ఉపవాసం ఉండి తన జాతిని రక్షించుకున్నటువంటి యోధురాలు అనొచ్చు. ఆ స్థితిలో స్త్రీ తన వారిని, తన స్నేహితులని, తన కలిగిన ఆ చెలికత్తెలను కలిగినటువంటి అక్కడున్న వారందరినీ రక్షించగలిగిన సమర్థురాలు. అంతగా స్త్రీ చేయగలదు, చేసింది కూడా. ఇంకా దేవుని వాక్యంలో చూస్తే స్త్రీ యేసు ప్రభు విషయంలో ఏం చేయగలదు ఇంకా అడగొచ్చు. అయితే ఇంకా ఇలా చెప్పొచ్చు, దేవుని వాక్యంలో సమరయ స్త్రీ వలె ఊరందరినీ నడిపించింది. సమరయ స్త్రీ వలె తన సాక్ష్యంతో ఊరందరూ నడిపించగలిగిన శక్తి స్త్రీకి ఉంది.
ఇంకా దేవుని వాక్యంలో యేసు ప్రభు మరి విషయంలో చూసినట్లయితే స్త్రీ ఏం చేయగలదంటే ఫీబే వలె సంఘంలో పరిచర్య చేసి ఎంత ఘనత కలిగినదో పేరుగాంచినదో. యేసు ప్రభు విషయంలో స్త్రీ ఏం చేయగలదంటే ఏదైనా చేయగలదు. ఈ లేఖనాలను చూస్తున్నాం. తన బిడ్డలను దేవుని యొద్దకు నడిపించగలదు, తన భర్తను తన ప్రవర్తనతో రాబట్టగలదు, తన ఇంటి వారందరినీ రక్షించుకోగలదు, తన స్నేహితులని తన కింద పనిచేయవారు దాసురాలను దేవుని సముఖానికి సిద్ధపరచగలదు, తన ఊరందరిని కూడా దేవుని యొద్దకు నడిపించగలదు. దేవుడు ఏర్పరిచిన ఆ సంఘమందు ఆమె పరిచర్యలో నమ్మకంగా పేరుగాంచినది. ప్రభువుకి లోబడే తత్వాన్ని దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి ఈ విషయంలో ప్రభు ఎంత ఘనురాలుగా ఘనత వహించిన వారిగా స్త్రీల పట్ల దేవుడు ఏర్పరిచాడు. అయితే ఈ విషయంలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఏమంటే యేసు క్రీస్తు విషయంలో స్త్రీ ఏం చేయగలదంటే ఏదైనా చేయగలదు. కానీ దానిలో కూడా ఒక హద్దు ఉన్న విషయాన్ని ప్రేమతో ఈ సమయాన్ని తెలియజేస్తాం. ఏదైనా చేయగలదు, కానీ ఈ విషయంలో మనం హద్దు మీరి చేయడానికి లేదు. ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాం అంటే, ఒకసారి అపవాది మాటల చేత మోసపోయి దేవదూతల వలె ఉంటారనేటువంటి భ్రమలో నిలిచి ఆజ్ఞ అతిక్రమించి దేవుని సన్నిధిని పోగొట్టుకున్నారు. దేవునితో ఉన్నటువంటి సాంగత్యాన్ని, ఆ సహవాస మాధుర్యాన్ని పోగొట్టుకున్నారు. దేవుడు తన కరుణా సంపన్నుడైంది కరుణా వాత్సల్యతను బట్టి తన ప్రియకుమారుని ద్వారా ఆయన అమూల్యమైన రక్తముతో విమోచన కలుగు చేసి తన స్వరక్తమిచ్చిన సంఘములో మరి శ్రేష్టమైనటువంటి సాంగత్యాన్ని ప్రభువుతో దేవునితో సాన్నిధ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇంత గొప్ప శ్రేష్టమైన సంఘంలో మనల్ని నిలిపి నిష్ప్రయోజకమైన స్థితిలో ఉన్నటువంటి మనం ప్రయోజకులంగా చేసి ఆయన పనిలో ఆయన చిత్తంలో మనల్ని నిలబెట్టాడు. కాబట్టి నేడు దేవుని సంఘంలో మనకి ఇచ్చిన బాధ్యతలు మనం ఏ స్థాయిలో నిలిపాడు, ఆ స్థాయిని కలిగి మనం చేయదగిన పని శక్తికి లోపం లేకుండా చేయడానికి సిద్ధపడాలని ప్రేమతో తెలియజేస్తాం. మరి ఇంత శ్రేష్టమైన సంఘంలో మరలా మనం మునుపటి వలె మరికొంత ఆశ కలిగి మనం ఆజ్ఞ అతిక్రమిస్తే మరలా మనల్ని విమోచించగలిగినది ఎవరున్నారు? కాబట్టి ఈ విషయంలో ఏదైనా చేయగలం. అయితే దానికి దేవుని వాక్యము ద్వారా మనకిచ్చిన పరిధుల్లో నిలిచి ప్రభు కొరకు శక్తి లోపం లేకుండా పనిచేయాలి.
మరి దేవుని కృప ద్వారా ఈ సమయాన మన స్థానిక సంఘాలు బెరయ క్రిస్టియన్ అసెంబ్లీస్ సంఘాల నుంచి స్త్రీల సమాజంగా అందరినీ పురుకొల్పుతూ అందరినీ సిద్ధపరిచి మనం దేవుని గొప్ప పనివారంగా నిలిచి ఉండాలని మరి సేవకులు ఆ ఈ విషయాల్లో పురుకొల్పుతూ సహకరిస్తూ ఉండగా మరి స్త్రీల సమాజము కూడా దేవుని యొక్క పేరట మరి కుటుంబంలో మీ పిల్లల విషయమై, అలాగనే మీ కుటుంబాల విషయం, అలాగనే మీ స్నేహితులు స్నేహితురాండ్రుల విషయం, ఇలాగున బంధుత్వంలో ఉన్న సన్నిహితంగా ఉన్న వారందరినీ ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు నడిపించగలిగినటువంటి సామర్థ్యం దేవుడు మనకిచ్చాడు. ఇటు అవకాశాన్ని మనం అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఒక రాహాబు వలె మన బంధువులను రక్షించుకుందాం, అలాగనే లుదియా వలె మన కుటుంబాలను రక్షించుకుందాం, ఎస్తేరు వలె మన స్నేహితురాలను రక్షించుకుందాం, ఇంకా సమరయ స్త్రీ వలె మన ఊరు వారందరినీ రక్షించుకునే గొప్ప అవకాశం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం జరిగే ప్రత్యేక కూడిక స్త్రీల సమాజ కూడిక. దానికై అందరూ సిద్ధపడాలని, అందరినీ ఆహ్వానాన్ని ఏర్పరిచి సిద్ధపరుస్తారని ప్రేమతో ఈ వీడియోని మరి తెలియచేస్తున్నాం. అందరికీ వందనాలు.